బీహార్ ఎన్నికల్లో సామాజిక సమీకరణాలే కీలకం కానున్నాయి. దీంతో ఆయా సామాజిక వర్గాలను ప్రసన్నం చేసుకోవడానికి ప్రధాన రాజకీయ పార్టీలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. కాగా తమకు ఎక్కువ సీట్లు కేటాయించాలని కీలక సామాజిక వర్గాలు రాజకీయ పార్టీలపై ఒత్తిడి తెస్తున్నాయి. ఇక ఇదిలా ఉంటే నితీష్ కుమార్ నాయకత్వంలోని అధికార కూటమికే జనాదరణ పెరిగినట్లు రాజకీయ వర్గాల సమాచారం.
బీహార్ అంటేనే సామాజిక సమీకరణలకు పెట్టింది పేరు. ఈ ఏడాది నవంబర్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆయా సామాజిక వర్గాలే కీలకం కానున్నాయి. దీంతో సదరు సామాజిక వర్గాలను ప్రసన్నం చేసుకోవడానికే ప్రధాన రాజకీయ పార్టీలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. అంతేకాదు, తమకు ఎక్కువ సీట్లు కేటాయించాలని రాజకీయ పార్టీలపై కీలక సామాజిక వర్గాలు ఒత్తిడి తెస్తున్నాయి. బీహార్ మొత్తం జనాభాలో 15.5% మంది అగ్ర కులాలున్నాయి. వీటిలో బ్రాహ్మణులు, రాజపుత్రులు, భూమిహర్లు ప్రధానమైన సామాజిక వర్గాలు. ఈ అగ్రకులాలకు చెందిన మెజారిటీ ప్రజలు సహజంగా బీజేపీకి అనుకూలంగా ఉంటారు. అలాగే అత్యంత వెనకబడిన తరగతులు 36% ఉన్నారు. కాగా మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ ప్రధానంగా బీజేపీ, జేడీయూ కూటమికే మద్దతు పలుకుతోంది. కాగా బీహార్ జనాభాలో 14.2% మంది యాదవులు ఉన్నారు. ఈ కమ్యూనిటీలో మెజారిటీ ప్రజలు రాష్ట్రీయ జనతాదళ్ వైపు మొగ్గు చూపుతున్నారు. అలాగే 19.65% ఉన్న దళితులు మహాఘట్బంధన్కు అనుకూలంగా ఉన్నారు. ఇదిలా ఉంటే మొత్తం జనాభాలో ముస్లిం మైనార్టీలు 17.7% ఉన్నారు. దాదాపుగా వీరంతా రాష్ట్రీయ జనతాదళ్కు అనుకూలంగా ఉన్నారు. కాగా ఎన్నికల్లో ఎక్కువ ప్రభావం చూపగల సామాజిక వర్గాలు తమకు సీట్ల కేటాయింపులో ప్రాధాన్యమివ్వాలని డిమాండ్ చేస్తున్నాయి. దీంతో వీరి డిమాండ్కు తగినన్ని సీట్లు కేటాయించలేక ప్రధాన రాజకీయ పార్టీలు మల్లగుల్లాలు పడుతున్నాయి. కాగా బీహార్ రాజకీయాలు ఎప్పుడూ ఒక పజిల్ లాంటివే. ఎన్నికల ఫలితాలు వచ్చేంత వరకు ఎవరు గెలుస్తారో ఎవ్వరూ చెప్పలేరు. సంకీర్ణ కూటములు, అనూహ్య మలుపులు, కుల సమీకరణలు బీహార్ ఎన్నికలలో భాగమయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది నవంబర్లో జరగనున్న శాసనసభ ఎన్నికలు కూడా అదే తరహాలో జరిగే అవకాశాలున్నాయి. ఈసారి అధికార ఎన్డీఏ కూటమి, ప్రతిపక్ష మహాఘట్బంధన్ మధ్య తీవ్ర పోటీ నెలకొంది.
కాగా ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయనే విషయమై ఇటీవల కొన్ని సంస్థలు సర్వే నిర్వహించాయి. ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి స్వల్ప ఆధిక్యంతో ఉన్నట్లు సర్వే ఫలితాలు వెల్లడించాయి. అలాగే ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ నాయకత్వంలోని జన్ సురాజ్ పార్టీ ఈసారి జరిగే ఎన్నికల్లో నిర్ణయాత్మక పాత్ర పోషించే అవకాశాలున్నాయని సర్వే ఫలితాలు పేర్కొన్నాయి. నిరుద్యోగం, స్థానిక సమస్యలు, సంక్షేమానికి సంబంధించి పాలకులు ఇచ్చిన హామీల అమలు ఈసారి జరిగే ఎన్నికల్లో కీలకం కానున్నాయి. అయితే బీహార్ యువతలో రాష్ట్రీయ జనతాదళ్ అగ్రనేత తేజస్వి యాదవ్కు ఇటీవల ఫాలోయింగ్ పెరిగినట్లు సమాచారం. రాహుల్ యాత్రకు పోటీగా తేజస్వి యాదవ్ ఇటీవల తన సొంత యాత్ర చేశారు. తేజస్వి యాత్ర ప్రధానంగా నిరుద్యోగ సమస్య చుట్టూ తిరిగింది. దీంతో బీహార్లోని నిరుద్యోగ యువత తేజస్వి యాదవ్ పట్ల ఆకర్షితులైనట్లు పాట్నా రాజకీయ వర్గాల సమాచారం. ఏది ఏమైనా సామాజిక సమీకరణలే బీహార్ రాజకీయాలను ప్రభావితం చేయబోతున్నాయి.